నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న కార్మికులు తమ కడుపు కొట్టొద్దంటూ పోరాటం చేస్తుంటే కూటమి ప్రభుత్వం తమపై పోలీస్ జులుం ప్రయోగించారని AP municipal workers and employees union CITU నాయకులు ఆగ్రహించారు. వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో కార్మికులను అక్రమంగా అరెస్టు చేశారని, ఇదేంటని ప్రశ్నించిన నాయకులకు సరైన సమాధానం చెప్పలేదని, దళితులు గిరిజనులు ఉన్న పారిశుద్ధ్య కార్మికులను పోలీసులు బూతులు తిడుతూ లాఠీలతో తరిమి తరిమి కొట్టారని వేదాయపాలెం సీఐ శ్రీనివాసరావు పోలీస్ సిబ్బందిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలోని అయ్యప్పగుడి సెంటర్ వద్ద కొంతమంది కార్మికుల్ని ఈరోజు ఉదయం అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినటువంటి కార్మికులు, మా కార్మికులు ఏ రకమైన దాడులు చేయలేదు, అన్యాయంగా అరెస్ట్ చేశారు, ఇది అన్యాయం అని చెప్పి మిగతా కార్మికులు కూడా స్టేషన్ దగ్గరకు పోయారు. సార్ మమ్మల్ని వదిలిపెట్టండి, మా కార్మికులను ఎందుకు సార్ అరెస్ట్ చేశారు, మీరు రమ్మంటేనే స్టేషన్ కాడికి వచ్చారు అనేటటువంటిది వీళ్ళు ప్రశ్నించారు. అక్కడ పోలీసులు ప్రశ్నించిన దాన్ని తట్టుకోలేక వీళ్ళ మీద లాఠీ చార్జ్ చేశారు. ఆడవాళ్ళకి దెబ్బలు తగులున్నాయి, మగవాళ్ళకి దెబ్బలు తగులున్నాయి, ఇష్టానుసారంగా తిట్టారు. పోలీసులు అంటే గడగడ వనకాలి చూపిస్తాం అనేటటువంటి విధంగా ఈరోజు భయభ్రాంతులకు గురి చేసి తీవ్రమైనటువంటి దెబ్బలు తగిలే విధంగా చేశారు. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం పోలీసు వారికి, ఈ ప్రభుత్వం అన్యాయంగా టెండర్లు పెట్టి దళారీ వ్యవస్థతో దళితులు గిరిజనులుగా ఉన్నటువంటి పారిశుధ్య కార్మికులు, మంచినీటి సరఫరా విభాగం, ఇతర మున్సిపల్ కార్మికులందరినీ కాంట్రాక్టర్ కిందకి తీసుకెళ్తుంటే మా కడుపులు కొట్టొద్దు, మాకు అన్యాయం చేయొద్దని చెప్పి వాళ్ళ కడుపు గాలి ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటిది వైలేషన్ చేయడం కానీ ఎక్కడ అతిక్రమించేటటువంటి చర్యలు ఎక్కడా చేయలేదు. ఇంకా కవ్వింపు చర్యలకి కార్పొరేషన్ అధికారులు, తెలుగుదేశం చోటా నాయకులు, ఇక్కడ కూడా ఇప్పుడు ఈ అయ్యప్ప గుడి సెంటర్లో కూడా జరిగింది. ఒక తెలుగుదేశం చోటా నాయకుడు రెచ్చగొట్టి పోలీసులకు ఫోన్ చేసి వాళ్ళని రప్పించి ఈరోజు లోపలే ఇచ్చేటట్టు చేశాడు. తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు, కూటమి ప్రభుత్వ నాయకులు ఈరోజు దళితులు, గిరిజనులు, పారిశుధ్య కార్మికులుగా ఉన్నటువంటి వాళ్ళు ప్రశ్నిస్తుంటే తట్టుకోలేకపోతున్నారు. ఈరోజు వాళ్ళ మీద ఇటువంటి జులుము ప్రయోగిస్తూ ఉన్నారు, భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మీ అంతు చూస్తాననేటటువంటి విధంగా అంత పెద్ద ఎత్తున కొట్టాల్సినటువంటి అవసరం లేదు.
మహిళా కార్మికులు ఈరోజు గజగజగజ వణికిపోయేటటువంటి పరిస్థితి. తీవ్రమైనటువంటి బూతులు దూషించడం కరెక్ట్ కాదు. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, పోలీస్ అధికారులకు కానీ ప్రభుత్వ అధికారులకు కానీ, వ్యక్తుల మీద అధికారుల మీద ఈ యుద్ధం జరగడం లేదు. ప్రభుత్వం చేస్తున్నటువంటి కడుపులు కొట్టేటటువంటి చర్య మంచిది కాదని వేడుకుంటున్నారు. దయచేసి అర్థం చేసుకోండి. అధికారం ఉండొచ్చు, మంత్రి గారు ఈ విధంగా ఆదేశించి వాళ్ళని అణిచేయండి అని కూడా చెప్పుండొచ్చు, కానీ మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకోండి. ప్రజలందరూ కూడా చూస్తున్నారు, ఇది అన్యాయం అని చెప్పి ప్రజలందరూ వారికి మద్దతు తెలుపుతున్నారు. మున్సిపల్ కార్మికులందరికీ నిన్ననే ప్రజా సంఘాలన్నీ ఇది అన్యాయం, రాష్ట్రంలో ఎక్కడా లేనిది, కాంట్రాక్టర్ని పెట్టడం అన్యాయం అనేటటువంటిది ప్రజా సంఘాలన్నీ మద్దతు తెలిపారు. ప్రజల మద్దతు, ప్రజా సంఘాల మద్దతు, అందరూ మద్దతు తెలుపుతుంటే తీవ్రమైన వ్యతిరేకత వస్తూ ఉంటే తట్టుకోలేనటువంటి కూటమి ప్రభుత్వ నాయకులు, మంత్రి గారు ఇటువంటి దాడులకు పాల్పడడం అనేది అన్యాయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎప్పటికైనా ఈ సమస్య పరిష్కరించాలా అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
గత 14 రోజులుగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో పారిశుద్ధ్య పనులు నిర్వహించే కార్మికులు తాము చేసే పనులకి ఇప్పటి వరకు ఏ విధంగా అయితే మున్సిపల్ కార్పొరేషన్ జీతాలు ఇస్తూ ఉందో అదే పద్ధతి కొనసాగించాలి, మధ్యలో దళారీగా కాంట్రాక్టర్ల వ్యవస్థను పెట్టవద్దని డిమాండ్ చేస్తూ సమ్మె చేస్తున్నారు. ఈ విధంగా సమ్మె చేసే క్రమంలో భాగంగా తమ న్యాయమైన సమస్యల్ని పరిష్కారం చేయాలని కోరుతూ వారు చేస్తున్న శాంతియుత ఆందోళనలో పోటీ కార్మికుల్ని దించేదానికి ప్రయత్నం చేస్తే పోటీ కార్మికుల్ని ఈ కార్మికుల యొక్క కడుపు కొట్టవద్దని బతిమలాడుకునే పరిస్థితి ఈ రోజు కార్మికులు చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో అన్యాయంగా అక్రమంగా దౌర్జన్యం చేసి కార్మికులపై లాఠీ చార్జ్ చేయడం అనేది చాలా శోచనీయం. ఈ చర్యని సిఐటియుగా సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం. అలాగే వీరంతా కూడా నిరుపేద దళితులు, అలాగే గిరిజనులు, ఎక్కువ మంది నిరుపేద దళిత గిరిజనులుగా ఉండేవారిపైన, ప్రత్యేకించి పారిశుద్ధ్య కార్మికులపైన ఈ విధంగా దౌర్జన్యం చేయడం అనేది సరైనది కాదని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం వీరి యొక్క న్యాయమైన కోరికని మన్నించాలని, కాంట్రాక్టర్ల వ్యవస్థని వెంటనే ప్రవేశపెట్టకుండా రద్దు చేయాలని, వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
మేమందరం ఇక్కడ అక్కడ ధర్నా చేస్తున్నాం. ధర్నా చేస్తుంటే మమ్మల్ని వార్డు కమిషనర్ వచ్చి ఆపాడు. వార్డు కమిషనర్ వచ్చి మా బాధలు మేము చెప్పుకున్నాం. చెప్పుకున్న తర్వాత ఆయన పోలీసు వాళ్ళని తీసుకొచ్చాడు. పోలీసు వాళ్ళని తీసుకొచ్చి మా మీద తీసుకొచ్చాడు. మేము సార్ వాళ్ళకి కూడా చెప్పుకున్నాము. అక్కడి నుంచి మమ్మల్ని బండ్లు పంపించేశారు. మేము వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇక్కడ రోడ్డు మీదకి వచ్చి మా వాళ్ళందరూ సగం మంది మేము వెళ్ళిపోయాము. సగం మంది వచ్చారు. సగం మంది వస్తే వాళ్ళ మంచితనంగా పిలవనంపించి వాళ్ళని కొట్టి ఆడవాళ్ళని చేశారు. చేశాక మేము పైకి పోయిన వాళ్ళంతా వచ్చాము. మా మగవాళ్ళందరూ పట్టుకొని పోయాక మేము ఇక్కడికి వచ్చాక మమ్మల్ని తరిమి తరిమి కొట్టి ఆడవాళ్ళు మగవాళ్ళందరినీ తరిమి తరిమి కొట్టి మమ్మల్ని నానా మాట్లాడిగారు ఎస్ఐ వాళ్ళు మమ్మల్ని. మేము ఏం తప్పు చేశాము? మా కడుపు మేము ఉద్యోగం, మేము పనుల కోసం మేము పోరాడతాము.
బస్సు పంపిస్తాను వచ్చేస్తాను మాట్లాడి ఎదురు ముందు చెయ్యేసి లాగి నెట్టి కొడుతున్నాడు సార్ ఆయన. ఆయనకి ఏం అసలు, ఆయన ఎందుకు అట్ట మాట్లాడుతున్నారు అసయ్య?
అక్కడ బయట చెత్త ఎత్తున్నా అంత చెప్పి అందరూ వచ్చి అరకులంతా వచ్చారు. 3 ఆటోలకు వచ్చాము సార్ మేము. వచ్చిన తర్వాత మేము పక్క నిలబడ్డాం, మనోళ్ళు రావాలని. మనోళ్ళు రావాలి పక్క నిలబడుకుంటే వచ్చి 3-4 సార్లు వచ్చి ఏ రాండమ్మా సిఆర్ సార్ మాట్లాడతారంట రాండి మాట్లాడతామన్నారు. మేము వెనక్కి వెళ్ళిపోయాం. వెనక్కి వెళ్ళిపోతే ఇంకొక 2 సార్లు వచ్చి రాండమ్మా ఎంత భయపడుతున్నారు మీరు, మీరేం తప్పు చేశారు రాండమ్మా అని చెప్పి లాక్కొని వచ్చి ఆటోలు ఎక్కిన వాళ్ళు కూడా మళ్ళీ దిగి వచ్చాం. తీరా వచ్చేకి ఇలాగ మాట్లాడుతుంటే సిఎస్ఆర్ ఇన్నాడు ఏందమ్మా ఇటు చేస్తున్నాడు చేస్తున్నాడు అడిగితే మేము కూడా పట్టాల్సి వచ్చిన అయ్యా, మేము అందరికి నాయకులు చెప్పమని మేము చెప్పామయ్యా మా వల్ల కాలేదంటే మీరు మున్సిపల్ ఆఫీస్ దాన్ని మున్సిపల్ ఆఫీస్ కాదు ఇది అట్టిని మాట్లాడు, మున్సిపల్ ఆఫీస్ కాదు సార్ మేము ఏదో చెప్పుకోవడానికి వచ్చినాము, మేము గొడవలు పెట్టుకొని రాలేదు సార్ అంటే ఏ ఇంకా ఆపండి మీరు, ఇంకా ఆపండి మీరు అని అన్నాడు. దేశముద్ర నుండి ఏ లేడీస్ సార్ దేశముద్ర లేడీస్ సార్ అనగానే ఏ అన్న కొడుకు పట్టుకోండి లాగండి అని చెప్పి చుట్టుమడిగేసి ఒక్క పెట్టి పట్టుకొని లాక్కొని వెళ్ళిపోయాడు. అప్పుడు ఇక్కడ లాక్కొచ్చేసారు, మేమందరం వచ్చాం సార్.